ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం జూలై నెల 10వ తేదీ గురువారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి అదే ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఇవే. ఈ రోజు జాతక ఫలితాల ప్రకారం ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. అసలు ఏం జరగబోతుంది, మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి సంఘటనలు మీకు ఎదురవబోతున్నాయి, ఆ యొక్క ప్రతికూల సంఘటనల లేదంటే అనుకూల సంఘటనల, అదేవిధంగా ప్రతికూల సంఘటనలు అయితే వాటిని అన్నింటినీ కూడా అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏ విధమైనటువంటి పరిహారాలను పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో చూసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండి గురువుగారు చాలా చక్కగా మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు అయితే తెలియపరుస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనం గురువుగారిని ఎక్కడున్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురుగారండి. అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఏ విధమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నా కానీ ఒక్కసారి మన గురువు గారు అయినటువంటి మణికంఠ రాజు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా 100% శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే మీకు అయితే తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలోని 5వ రాశి. ముఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. వీరు వీరి యొక్క స్వయం ప్రతిభను కలిగి ఉండటమే కాకుండా ఇతరుల యొక్క ప్రతిభను కూడా వీరు ఖచ్చితంగా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో కూడా చక్కగా నిర్ణయించగలుగుతారు. తెలివితేటలు కూడా ఈ యొక్క రాశి వారికి అధికంగానే ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు మనం గమనించినట్లయితే మీ వైవాహిక జీవితం చక్కని మలుపు అనేది తిరుగుతుంది. అది కూడా ఎప్పటికీ కూడా చెదరనటువంటి మలుపు క్షణాలతో కూడినటువంటి సమయంగా మీ యొక్క జీవితంలో ఈ రోజు ఉండబోతుంది. తెలివిగా చేసినటువంటి మదుపులే లాభాలుగా తిరిగి వస్తాయి. కనుక మీ కష్టార్జితమైనటువంటి డబ్బును ఎందులో మదుపు చేసుకోవాలో సరిగ్గా చూసుకోండి. స్నేహితులతో ఉత్సాహము, సంబరము, వినోదము నిండే విధంగా గడపడానికి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజు మీకు కనిపిస్తుంది. మీ యొక్క ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండడం వలన ఒరిగేది ఏమీ కూడా లేదు కదా. దానికి బదులు మీరు మీ యొక్క ప్రశాంతకరమైనటువంటి మనసుతో ఆమెకి మీ యొక్క ఆలోచనలు చక్కగా వివరించండి. అదేవిధంగా మీకు అయితే చాలా మంచి జరుగుతుంది. ఈరోజు మీరు అయితే మర్యాదపూర్వకంగా సహాయపడుతూ ఉంటే మాత్రం మంచి సానుకూలమైనటువంటి ఫలితాలను అయితే మీ యొక్క జీవిత భాగస్వామి నుండి పొందుకోగలుగుతారు. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి యొక్క ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు అయితే తొలగబడతాయి. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరించవచ్చును. ఇట్టి విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా విషయాల్లోకి వస్తే కనుక అసలు రేపటి రోజున ఎటువంటి సంఘటనలు మీకు జరగబోతున్నాయి, ఏ విధమైన మలుపు అనేది మీ యొక్క జీవితంలో కలగబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు చాలా కాలంగా నిలిపివేసుకున్నటువంటి ఒక పనిని అయితే ఈరోజు మీరు పూర్తి చేయనున్నారు. ఆ యొక్క పనిని పూర్తి చేసేటువంటి సమయంలో చాలాసార్లు ప్రయత్నాలు చేసి ఉన్నారే కానీ ఆ యొక్క ప్రయత్నాలు అనేవి ఫలించలేదు. ఎవరి యొక్క సహాయ సహకారాలు అనేవి కూడా మీకు ఇంతవరకు లభించలేదు. ఇక ఈరోజు దిన ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఆ యొక్క పని అనేది పూర్తి అయ్యేందుకు మీ యొక్క సన్నిహితుల నుండి, అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు అనేది మీకు లభించనుంది. ఈ విధంగా ఆ యొక్క పనిని అయితే మీరు అయితే పూర్తి చేసుకోగలుగుతారు. ఈ విధంగా చాలా కాలంగా మీరు కలుసుకోవాలి అనుకున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునేటువంటి ప్రయత్నాలు అయితే జరగబోతున్నాయి. అలాగే ఒక పని నిమిత్తం మీరు అయితే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారే కానీ ఆ యొక్క పని అనేది జరగడం లేదు. కానీ ఇట్టి సమయంలో ఆ యొక్క పని అంతా కూడా పూర్తయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదే కుటుంబ సభ్యుల్లో మీరు అయితే ఏదైనా చిన్న చిన్న విభేదాల కారణంగా ఎవరితోనైనా కానీ దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఆ యొక్క విభేదాలు అన్నిటినీ కూడా మీరు అంతా పరిష్కరించుకొని తిరిగి మళ్ళీ మీ యొక్క బంధాలను పునరుద్ధరించుకోగలుగుతారు. అటువంటి ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు మళ్ళీ ప్రసాదించబోతున్నాడు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు కాస్త పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉండడం వలన మానసికంగా మీరు అయితే నిరాశ నిస్పృహలకు లోనవుతారు. మీకున్నటువంటి స్ట్రెస్ కారణంగా నీరసము, తలనొప్పి మీకు అయితే కొంతమేర ఇబ్బందికి పెట్టవచ్చు. దీనివల్ల మీ యొక్క పై అధికారులచే ఒక మాట పడవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వినియోగదారుల నుండి ప్రశంసల వర్షాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వారు అయితే గొప్పగా చెప్పనున్నారు. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి మాత్రం ఈరోజు అయితే అనుకూలంగా లేదు. భాగస్వాములతో గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు పోటీగా ఉండేటువంటి వ్యాపారవేత్తలకు సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మీ ముందుకు అయితే ఒక మంచి అవకాశం అనేది వస్తుంది. కానీ ఆ యొక్క అవకాశం అనేది మీకు అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు. అయితే కొన్ని విషయాల్లో అయితే కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. కాకపోతే మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కానీ మీ యొక్క శ్రేయోభిలాషులతో, మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించండి. అనుభవజ్ఞుల యొక్క సలహాలు పొందండి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు అస్సలు మంచి జరగదు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క చిన్ననాటి నుండి మీ యొక్క చిన్ననాటి స్నేహితులను గెట్ టుగెదర్ లాంటివి, లేదంటే వారిని కలుసుకోవడం లాంటి ఇటువంటి చిన్న చిన్న ఫంక్షన్స్కు ప్లాన్ చేసుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు అయితే దానికి సంబంధించినటువంటి విషయంలో ఒక చిన్న క్లారిటీ అనేది మీరు తీసుకోబోతున్నారు. విహారయాత్రలకు వెళ్ళేటువంటి వారికి మీరు అయితే కొంతమంది అపరిచిత వ్యక్తుల చేతుల్లో మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దూరపు ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణాలు చేసేటువంటి వారు ఈ విషయంలో తగినటువంటి జాగ్రత్తను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కొంతమంది అయితే మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలను పాటించవలసి ఉంటుందండి. మీ యొక్క సంతాన విషయంలో, మీ యొక్క పిల్లల విషయంలో సాన్నిధ్యంలో ఓదార్పును పొందండి. మీ యొక్క స్వంత సంతానమే కాదు, అవాంఛనీయమైనటువంటి సంతానమైనా కానీ ఇతరుల పిల్లలైనా సరే పిల్లల దగ్గర గొప్ప ఓదార్పు శక్తి అనేది ఉంటుంది. వారు మీకు ఓదార్పునిచ్చి మీ యొక్క యాతనను, ఆందోళనను ఉపశమనింపజేయగలుగుతారు. మీరు అయితే ఈరోజు ఎవరినీ కూడా పరిగణనలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వద్దు. లేనిచో ఇది మీ యొక్క భవిష్యత్తుపై తీవ్రమైనటువంటి ప్రతిభావాన్ని అయితే చూపిస్తుంది. మీ యొక్క మనసు నుండి, మీ యొక్క సమస్యల నుండి ప్రారదోలటువంటి సమస్యలు అయితే ఎదురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంటిలోనూ స్నేహితులను మీ యొక్క పొజిషన్ని పెంచేటువంటి పనిలో ధ్యాస అనేది పెట్టుకోండి. మీకు ఇష్టమైనటువంటి వ్యక్తితో పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీకు విలువైనటువంటి క్షణాల్లో మరలా మీ యొక్క జీవితం అనేది గుర్తుకు రానుంది. ఇక ఈరోజు మీకున్నటువంటి నాణ్యమైనటువంటి ప్రదర్శించేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు పెద్దవారు వారి యొక్క ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు అండి. ఈరోజు మీ యొక్క వైవాహిక జీవితంలోని అత్యంత గొప్పమైనటువంటి రోజుల్లో ఒకటిగా మారనుంది. ఇక మీరు బిజీ బిజీగా ఉండడం తప్ప మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా బాగానే ఉంటుంది. ఈ రోజు అయితే మూలధనం సంపాదించుకోగలుగుతారు. మొండి బకాయిలు అన్నీ కూడా వసూలు అవుతాయండి. లేదా కొత్త ప్రాజెక్టుల లాభాల కోసం అయితే నిధుల కోసం మీరు వెతకడం అయితే మొదలు పెడుతూ ఉంటారు. ఒక చిన్న చుట్టాన్ని చూడడానికి వెళ్ళినటువంటి ఒక చిన్న ట్రిప్పు మీ యొక్క బిజీ ప్రణాళిక నుండి ఒక చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్సేషన్స్ ఇస్తుంది.
ఆకస్మికంగా జరిగేటువంటి రొమాంటిక్ ఎన్కౌంటింగ్ మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలుగుతుంది. కొత్తవి నేర్చుకోవాలి అనేటువంటి మీ యొక్క దృక్పథము చాలా గొప్పది. ఇక తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు తీసుకోకండి. ఆ తర్వాత మీరు మీ యొక్క జీవితంలో పశ్చాత్తాప పడవలసి వస్తుంది. ఈ రోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని ముచ్చట్లతో మునిగి తేపుతారు. ఇక మీరు పరస్పరం ఎంతగా ప్రేమించుకుంటున్నారన్నది ఈరోజు తెలుస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకునేందుకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామస్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క రాశి వారికి రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీకు కలగబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.